తిరుమల శ్రీవారిని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ దర్శించుకున్నారు. గురువారం ఉదయం వీఐపీ విరామ సమయంలో స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శన అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఆలయం వెలుపల మంత్రి మాట్లాడుతూ శ్రీవారిని దర్శించుకోవడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. దేశంలోని తెలుగు రాష్ట్రాల ప్రజలు సంతోషంగా ఉండాలని శ్రీవారిని ప్రార్థించానని తెలిపారు. దేశాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తూ నిత్యం పేద ప్రజల గురించి ఆలోచించే వ్యక్తి నరేంద్ర మోదీ అని, బీజేపీలో కార్యకర్తలకు ఎప్పటికైనా సముచిత స్థానం లభిస్తుందని అన్నారు. ఆధ్యాత్మిక వాతావరణంలో ప్రస్తుతం టీటీడీ నడుస్తోందని, దాన్ని దేవుణ్ణి నమ్మని వారు పేరుకు నామాలు పెట్టి స్వామి ఆస్తులకే పంగనామాలు పెట్టిన నయవంచకులు గత ప్రభుత్వంలో టీటీడీలో ఉన్నతాధికారులుగా ఉన్నారని అన్నారు. కానీ ఎన్డీఏ ప్రభుత్వంలో నిత్యం స్వామివారిని స్మరించే అధికారులు వచ్చారు. రాజకీయ నిరుద్యోగులకు పునరావాస కేంద్రంగా గత ప్రభుత్వం టీటీడీని మార్చివేసిందని, గత ప్రభుత్వంలో ఇతర మతస్థులకు టీటీడీలో అధికారాన్ని అప్పగించారు. తిరుమలలో శ్రీవారి ఆస్తులను వైసీపీ నేతలు కొల్లగొట్టారని విమర్శించారు. ఎర్రచందనం పేరుతో స్మగ్లింగ్కు వైసీపీ నేతలు పాల్పడ్డారని అన్నారు. బీజేపీ నేతలు ఎప్పుడూ ఏ మతాన్ని, వ్యక్తులను కించపరిచే వ్యాఖ్యలు చేయలేదని అన్నారు. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా దృష్టికి తీసుకెళ్తామని మంత్రి బండి సంజయ్ తెలిపారు.
రాజకీయ నాయకులను వాళ్ళ గుప్పిట్లో పెట్టుకొని ఎన్నికల్లో గెలవాలన్నా, ఎన్నికల్లో ఖర్చు పెట్టాలన్నా, పార్టీలు నడవాలన్నా, చివరకు ప్రభుత్వాన్ని కూడా అప్పులు ఇచ్చే స్థాయికి వచ్చిరంటే ఇంతకంటే దుర్మార్గం, ఇంత సిగ్గుచేటు ఇంకోటి కాదన్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. తప్పకుండా దీన్ని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. గతంలో విషయంలో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు, మా భానుప్రకాష్ గారు మాట్లాడారు, వీళ్ళందరూ కూడా ఈ విషయంలో చాలా సందర్భాల్లో ఫైట్ చేశారు. కానీ వాళ్ళ ఆలోచన ఏంది, ఉన్నన్ని రోజులు ఈ ఎర్రచందనం పేరుతో మొత్తం దోచుకోవాలి, శ్రీవారి సంపదను దోచుకోవాలి, మేము కోటీశ్వరుగా మారాలని చెప్పి ఒక దురాలోచనతో వాళ్ళు ఇన్ని రోజులు ఇక్కడ నిత్య పాలన కొనసాగించారు. కాబట్టి దాన్ని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. పూర్తిగా ఈ విషయాన్ని మా కేంద్ర హోంశాఖ మంత్రులు అమిత్ షా గారి దృష్టికి తీసుకొస్తాం. తప్పకుండా దీన్ని నివేదికలు తెప్పించుకుంటాం. ఎర్రచందనం స్మగ్లింగ్ పేరుతోని స్వామివారి సంపదను, జాతీయ సంపదను ఎవరైతే దోచుకున్నారో, అక్రమ దందా చేసారో ఆ మూర్ఖులను వదిలిపెట్టే ప్రసక్తి లేదు. మా మీద ఏ రాజకీయ ఒత్తిడి ఉండదు. రాజకీయ ఒత్తిళ్లకు భయపడేటువంటి వ్యక్తులం కాదు మేము. మేము ప్రజా సంపదను, శ్రీవారి సంపదను, జాతీయ సంపదను కాపాడే వ్యక్తులం. ఇన్ని రోజులు మీరు ఆడింది ఆటపాడు, ఇక్కడి నుంచి జరిగే ప్రసక్తి లేదు, వాళ్ళని వదిలిపెట్టే ప్రసక్తి లేదు.